Hi friends, Nellore Rocks YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. Nellore Rocks YouTube channel subscribe చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నోటిఫికేషన్ బటన్ మీరు ఆన్ చేసుకోండి, అప్పుడే మా వీడియోస్ మీకు వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ 22 అంకణాల హౌస్ అండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ హౌస్. ఇది ఎలా ఉందో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది ఆత్మూరు బస్ స్టాండ్ నుంచి జస్ట్ 8 కిలోమీటర్స్ డిస్టెన్స్ ధనలక్ష్మీపురంలో ఉందండి. ఇది మనకి ధనలక్ష్మీపురం అంటారు. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా మనకి. చాలా అంటే చాలా బాగుంటుంది హౌస్ మాత్రం. అండ్ ఎంట్రన్స్ డబల్ డోర్ అండి, మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఇది, మొత్తం టేక్తో చేసిన డోర్ ఇది. అండ్ కార్ పార్కింగ్ కానీ లెఫ్ట్ సైడ్ వచ్చేసి పైకి వెళ్ళటానికి గ్రానైట్తో కూడిన స్టెప్స్ అండ్ స్టీల్ రైలింగ్ అంతా ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంటుంది హౌస్ మాత్రం, కనీ విని ఎరుగున రీతిలో ఉంటుంది హౌస్. అండ్ అది మనకి washing machine point, outside bathroom చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మెయిన్ ఎంట్రన్స్ కూడా అదిరిపోయింది. అందుకే నేను మీకు అదిరిపోయే ఇంద్రభవనం లాంటి హౌస్ అని చెప్పేసి మనకి థంబ్లైన్ పెట్టున్నాను. So friends, main entrance door చూస్తున్నారు కదా, మొత్తం టేక్తో చేసిన డోర్ అండి ఇది. ఇది మనకి 22 అంకణాల సైటు, 20 అంకణాల కన్స్ట్రక్షన్ అండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మెయిన్ రోడ్ నుంచి లోపలికి వెళ్దాం, ఎలా ఉందో మనం ఇప్పుడు చూద్దాం. సో ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అయ్యండి. ఇదంతా మనకి ఇటాలియన్ టైల్స్ అండి ఇవి. అంటే పైన మనకి సీలింగ్ లైట్స్ ఎలా ఉన్నాయో అది రిఫ్లెక్ట్ అవుతుంటాయి మనకి. చాలా బాగుంటుందండి హౌస్. ఇలాంటి హౌసెస్ మనకి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, బుకింగ్స్ ఉన్నాయి మనకి. సో పైన ఫాల్ సీలింగ్ కానీ ఇంటీరియర్ డెకరేషన్ కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఆపోజిట్ వాల్కి చూస్తున్నారు కదా, అదొక డిజైన్ అండి, జస్ట్ అదొక డిజైన్ లాగా ఇచ్చారు. అండ్ టీవీ యూనిట్ కూడా చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ హౌస్ మనకి ధనలక్ష్మీపురంలో ఉందండి. పైన ఫాల్ సీలింగ్ దగ్గర హ్యాంగింగ్ లైట్స్ కానీ మొత్తం ఇంటీరియర్ అంతా చాలా బాగా ఇచ్చారు. మీకు ఇలాంటి హౌసు 22 అంకణాల సైటు, 20 అంకణాల కన్స్ట్రక్షన్లో 86 lakhs చెప్తున్నారండి ఈ హౌసు. నెగోషియబుల్ కూడా ఉంది, స్లైట్లీ నెగోషియబుల్. అండ్ పూజ రూమ్ చూస్తున్నారు కదా, వెంకటేశ్వర స్వామి ఐడల్ లాంటిది ఒక డిజైన్ ఇచ్చారు అక్కడ. ఇదంతా పూజ రూమ్, సిఎన్సి కటింగ్తో ఒక డిజైన్ ఇచ్చారండి, చాలా బాగుంది కదా. అండ్ లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, వావ్, ఇంటీరియర్ అయితే నాకు కిచెన్ ఇంటీరియర్ చాలా బాగా నచ్చింది. కలర్ అండ్ కాంబినేషన్ కానీ, ఆ టైల్స్ కానీ, light blue colour tiles and light pink colour, baby colour, baby pink colour అది. అండ్ వాషింగ్ మిషన్ దగ్గర మనకి వాష్ పాయింట్ అది, వాష్ బేసిన్ పాయింట్ అది. సో ఈ హౌస్ మనకి జస్ట్ మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. అండ్ నుడా అప్రూవ్డ్ లేఅవుట్ ఇది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి హౌసు మీరు తీసుకుంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇంటీరియర్ బాగుంది, స్పేషియస్గా ఉంది. అక్కడ మీకు వాషింగ్ మిషన్ పాయింట్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఇచ్చారండి లోపలే మనకి. పైన చూస్తున్నారు కదా, వైట్ గ్రానైట్ బార్ ఇచ్చారు మొత్తం. అండ్ అక్రిలిక్ డిజైన్తో కూడిన అల్మారాస్ ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ కానీ అల్మారాస్ చూడండి, అక్రిలిక్ డిజైన్స్ ఇవన్నీ చాలా క్లాసీగా ఉంటుందండి హౌస్ మాత్రం. హౌస్ వీడియో మొత్తం చూసి మా నెంబర్స్ కాల్ చేయండి ఫ్రెండ్స్. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీ ఉంది. ఇది కేవలం 86 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ కూడా ఉందండి. ఇదంతా వాటర్ ప్రూఫ్ అండి మనకి లోపల. ఇది ధనలక్ష్మీపురంలో ఉందండి హౌసు. అండ్ మనం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తున్నామండి ఇప్పుడు. కిచెన్లో నుంచి మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తున్నాం. మాస్టర్ బెడ్రూమ్ గేట్ కూడా చూడండి, మనకి డోరు చాలా అంటే చాలా కన్వీనియంట్గా ఉంటుంది, ప్లెయిన్గా ఉంది. అండ్ హైట్ కూడా ఈ హౌస్ హైటు మనకి 13 ఫీట్ వరకు ఉంటుందండి. మాస్టర్ బెడ్రూమ్ లోపలికి ఎంటర్ అవుతున్నాం చూడండి ఒకసారి. మొత్తం ఇటాలియన్ టైల్స్ అండ్ అల్మారా వర్క్ చూస్తున్నారు కదా, చాలా క్లాసీగా డిఫరెంట్గా ఉంది. అండ్ రైట్ సైడ్ వచ్చి టీవీ యూనిట్, పైన ఫాల్ సీలింగ్, టీవీ యూనిట్ కూడా మనకి చాలా అద్భుతంగా ఇచ్చారు, ఒక లీఫ్ ఆకారంలో, ఆకు ఆకారంలో. And granite windows, dressing table, attached bathroom చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గ్రానైట్ విండోస్. ఇల్లు చాలా బాగుంటుందండి, కనీ విని ఎరుగని రీతిలో ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆ లీఫ్ ఆకు ఆకారంలో వచ్చిన టీవీ యూనిట్ అండి మాస్టర్ బెడ్రూమ్లో. అండ్ డిజైన్స్ కూడా మీకు అలమరా డిజైన్స్ చాలా బాగుంటాయి. అది బీరువా పెట్టుకునేదానికి అక్కడ. సో ఫ్రెండ్స్, ఇలాంటి హౌసెస్ మీకు కావాలంటే మా నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకి 6x6 cot కూడా బాగా స్పేషియస్గా పట్టి మనకి స్పేషియస్గా ఉంటుందండి, అటు ఇటు తిరగడానికి కూడా. మాస్టర్ బెడ్రూమ్లో మనకి ఇప్పుడు చూస్తుంది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్. ఇవన్నీ ప్లంబింగ్ వర్క్స్ మొత్తం మనకి మనం ఎప్పుడైతే గృహప్రవేశం చేస్తామో 2 డేస్ ముందు మనకు పెట్టిస్తారండి. మొత్తం వాటర్ ప్రూఫ్ డోర్ అండి అది. సో మనం మాస్టర్ బెడ్రూమ్లో నుంచి హాల్లోకి వెళ్ళి ఇటు పక్కన లెఫ్ట్ సైడ్లో మనకి సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది సెకండ్ బెడ్రూమ్ కూడా మాస్టర్ బెడ్రూమ్ పక్కనే ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్. పైన ఫాల్ సీలింగ్ చాలా బాగుంటుందండి. మెయిన్ ఎంట్రన్స్లోకి వెళ్తాం లోపలికి, సెకండ్ బెడ్రూమ్ లోపలికి. సెకండ్ బెడ్రూమ్ ఎంటర్ అయ్యాం.
చూస్తున్నారు కదా, లోపల పైకి మీకు మాస్టర్ బెడ్రూమ్ కంటే ఇది చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఇది కూడా జస్ట్ స్లైట్ కొంచెం తగ్గుతుంది అంతే. డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి స్లైడింగ్ అండి. ఇక్కడ వచ్చేసి స్లైడింగ్ అల్మరా అండి. ఇది స్లైడింగ్ అల్మరా, ఎందుకంటే స్పేస్ ఆక్యుపై కాకుండా ఉండటానికి మీకు స్లైడింగ్ అల్మరాస్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇది 22 అంకణాల సైటు, 20 అంకణాల కన్స్ట్రక్షన్ అండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి, తూర్పు ఫేసింగ్ హౌస్, తూర్పు facing house. Dressing table, colours and combinations మనకు నచ్చినట్టు వేసేస్తారండి. అండ్ దీంట్లో మనకి అంటే కనపడకుండా అట్లా ఇచ్చారు. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుందండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా కొంచెం చాలా పెద్దగానే ఉంటుంది. ఇది స్పేషియస్గా ఉంటుంది సెకండ్ బెడ్రూమ్లో. ఇది పైన హైట్ కూడా మనకి దగ్గర దగ్గర 12 ఫీట్ హైట్ ఇచ్చారు. హౌస్ చాలా లగ్జరియస్గా ఉంటుందండి. ఇలాంటి హౌసెస్ మరిన్ని మీకోసం వస్తూనే ఉంటాయండి. సో ఫ్రెండ్స్, ఇది మనకి సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్లో నుంచి మనం హాల్లోకి వెళ్తున్నాం. హాలు, కిచెన్ చాలా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి హౌసెస్ మీకు కావాలి అనుకుంటే మా నెంబర్కి కాల్ చేయండి. లోన్ ఫెసిలిటీ అవైలబిలిటీ ఉంది. Nellore rocks YouTube channel subscribe చేసుకోండి, నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసుకోండి. So thank you very much friends.